Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము రెండు రకాల పిండ్లు కలిపి బెల్లం గవ్వలు చేద్దామండి. ఈ బెల్లం గవ్వలు ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఒక వెడల్పాటి బేషన్ తీసుకుని జల్లెడ పెట్టుకుని ఒక గ్లాసు నిండుగా గోధుమ పిండి వేసి జల్లించుకోవాలి. ఇక్కడైతే నేను గోధుమలు ఆడించి తెచ్చుకున్న గోధుమ పిండి అండి. ఈ గోధుమ పిండి బాగా జల్లించుకోవాలి. ఒక గ్లాస్ నిండుగా జల్లించుకున్న తర్వాత రెండో గ్లాసు గోధుమ పిండి వేసి జల్లించుకోవాలి.
ఏ గ్లాసులతో అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను అదే గ్లాస్తో గ్లాసు నిండుగా మైదా పిండి కూడా తీసుకుంటున్నాను. మైదా పిండి మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేయవచ్చండి. మనం ఏ గ్లాస్తో అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాం అదే గ్లాస్తో అర గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ సోడా వేసుకోవాలండి. ఇలా సోడా వేసుకోవడం వలన గోధుమ పిండితో చేసాం కదండి, గట్టిగా రాకుండా గుల్లగా వస్తాయి. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి నూనె వేసుకోవాలి. అంటే ఇక్కడ పావు కప్పు పైన వేసుకున్నాను నెయ్యి నూనె. ఈ రెండు బాగా మరగనివ్వాలండి. ఈ మరిగేలోపు పిండిలన్నింటినీ బాగా కలుపుకోవాలి. పిండిలన్నీ బాగా కలుపుకున్న తర్వాత మరిగి మరిగి నూనె వేసుకొని ఇలా గరిటతో కలుపుకోవాలండి. ఇలా మరిగి మరిగి నూనె వేసుకోవడం వలన గుల్లగా వస్తాయండి గవ్వలు చేసుకుంటున్నప్పుడు. గోధుమ పిండితో చేసినట్లుగా ఉండవండి. మనం వేసిన నూనె అంతా పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా చేతితో బాగా కలుపుకోవడం వల్ల పిండికి బాగా ఆయిల్ పడుతుందండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుని మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. వాటర్ అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక పావు గంట నానబెట్టుకుంటే కనుక రవ్వ అంతా బాగా నానుతుందండి. ఇక్కడ నేను మూత పెట్టి ఒక పావు గంట నానబెట్టుకున్నాను. ఓ పావు గంట నానిన తర్వాత కొంచెం ముద్ద తీసుకునే చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మీకు చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవాలి. అలాగే గవ్వల పీట మీద కొంచెం నూనె రాసి మనం చేసి పెట్టుకున్న ఉండలన్నీ వీడియోలో చూపిస్తున్న విధంగా గవ్వల్లా ఒత్తుకోవాలండి. ఈ సెలవులకు పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదండి, ఏదైనా స్నాక్స్ అడుగుతారు కదండి. బయట కొనే బదులు ఇంట్లోనే ఇలాగా గవ్వలు కానీ జంతువులు కానీ చేసి పెట్టి ఓ డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు తీసి ఇవ్వచ్చండి. ఇలా గవ్వలన్నీ ఒక ప్లేట్ నిండుగా చేసిన తర్వాత స్టవ్ పై నూనె పెట్టుకోవాలండి. ఆ నూనె కాగి వేయించుకునేలోపు మరొక వాయికి సరిపడగా గవ్వలు చేసి పక్కన పెట్టుకోవచ్చు. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని నూనె వేసుకోవాలండి. నూనె కొంచెం కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గవ్వలు ఈ నూనెలు ఎన్ని పడతాయని వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం గోధుమ పిండితో చేసాం కదండి, హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతాయండి, లోన అసలు ఉడకవండి. అందుకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి గవ్వలు. ఇలా గవ్వలన్నీ ఇలా ఈ రంగు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి.
మరీ ఎర్రగా ఆగనవసరం లేదండి. ఇలా కొంచెం కలర్ తక్కువ ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన వాయి వేసి వేయించుకోవాలండి. అలా మీరు చేసి పెట్టిన గవ్వలన్నీ వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల గవ్వలు చక్కగా ఉంటాయండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతాయండి గవ్వలు. చూడండి ఎంత బాగా వేగాయో గవ్వలు. మనం చేసి పెట్టిన గవ్వలన్నీ వేయించి తీసి పక్కన పెట్టుకుని కొంచెం చల్లారనివ్వాలి. పక్కన స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని 2 గ్లాసులు నిండుగా బెల్లం వేసుకోవాలండి. ఇలా 2 గ్లాసులు బెల్లం వేసుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ పైన వాటర్ పోసుకోవాలి. బెల్లం పాకం రానివ్వాలండి. మరీ పాకం రానవసరం కాకుండా కొంచెం బెల్లం కరిగే వరకు మరిగించుకుని వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకోవడం వలన బెల్లంలో ఏదైనా నలకలు ఉంటే కనుక ఫిల్టర్లో ఉండిపోతాయి. మనం ఏ గిన్నెలో అయితే బెల్లం మరిగించుకున్నామో ఆ బెల్లం పాకం వడకట్టుకున్న తర్వాత ఆ గిన్నెను కడిగి మరలా ఈ పాకం వేసుకోవాలండి. ఎందుకంటే గిన్నె కింద కొంచెం ఇసుకలా ఉంటుంది కదా, ఇసుకంతా పోయేలా కడుక్కుని మరలా పాకం వేసి మరిగించుకోవాలి. పాకం కొంచెం మరిగిన తర్వాత ఒక పావు స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. పాకం చక్కగా ఇలా ఉడికిన తర్వాత ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ వాటర్ పోసుకుని కొంచెం పాకం వేసి అయిందో లేదో చూసుకోవాలి. పాకం ఈ విధంగా అవుతే కనుక సరిపోతుందండి. మరీ గట్టిగా అవుతే కనుక గవ్వలు అంత బాగోవు. పాకం ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించి పెట్టుకున్న గవ్వలన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాకంలో గవ్వలన్నీ వేసి కలుపుకోవాలి. దీనివల్ల పాకం మరీ గట్టి పడకుండా ఉంటుంది. మొత్తం అన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసి బాగా ఆరనివ్వాలండి. అంతేనండి, బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయి. ఇక్కడ అయితే నేను గోధుమ పిండి అలానే మైదా పిండి వేసి చేసుకున్నాను కదా, చాలా బాగా వచ్చాయండి. క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయాయండి, అంత బాగున్నాయండి. పిల్లలు అందరూ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.